ఫ్రెండ్స్, మీరు ప్రపంచంలోనే అతిపెద్ద విమానాన్ని చూసారా? దాని సైజు ఎంత పెద్దగా ఉంటుందంటే దాని లోపల ఇంకో ఏరోప్లేన్ పడుతుంది. అలాగే ఇలాంటి ఏరోప్లేన్ ని చూసారా? ఈ ఏరోప్లేన్ టేక్ ఆఫ్ ల్యాండ్ అవ్వడానికి 32 టైర్లు అవసరం. అలాగే ఈ దునియాలో ఒక వింత ఏరోప్లేన్ కూడా ఉంది. రెండు ఏరోప్లేన్లు కలిపి దీన్ని తయారు చేశారు. దీన్ని చూసాక మీరు అనుకుంటూ ఉండవచ్చు, ఇది అసలు ఎలా ఎగురుతుంది అని, దీన్ని ఎలా నడుపుతారు. దీని గురించి వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోజు ఈ వీడియోలో దునియాలోని 10 అతిపెద్ద బిగ్గెస్ట్ ఏరోప్లేన్స్ గురించి చెప్పబోతున్నాను. ఈ ఏరోప్లేన్స్ చూసాక మీ దిమ్మ తిరగడం ఖాయం. అసలు ఇంత పెద్ద ఏరోప్లేన్స్ ఉంటాయా అని మీరు ఆశ్చర్యపోక తప్పదు. మరెందుకు ఆలస్యం, మొదలెడదామా? Number 1, Aerospace Lines Super Guppy. Friends, ఈ ఏరోప్లేన్ చాలా విశాలంగా ఉంటుంది. దీని ఆకారాన్ని చూస్తే ఇది ఎంత బరువును ఎత్తగలుగుతుందో మీరే అంచనా వేసుకోవచ్చు. ఈ ప్లేన్ ని ప్యాసింజర్ ట్రావెలింగ్ కోసం ఉపయోగించరు, ఎందుకంటే ఇదొక కార్గో ప్లేన్. దీంట్లో భారీ సామాన్లు లోడ్ చేసి ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి తీసుకెళ్తూ ఉంటారు. నాసా కూడా రాకెట్లను ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఇదే ప్లేన్ ను యూజ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద రాకెట్లని వేరే ప్లేన్స్ లో పంపించడం చాలా ప్రమాదకరం అవుతుంది. కేవలం నాసా మాత్రమే ఈ ప్లేన్ని ఉపయోగిస్తూ ఉంటుంది. వేరే కంపెనీస్కి ఈ ప్లేన్ని యూజ్ చేసే అనుమతి లేదు. ఈ ఏరోప్లేన్ని తయారు చేయడానికి $203 మిలియన్ ఖర్చు పెట్టారు. 1965లోనే దీన్ని తయారు చేశారు. ఆ సమయంలో ఈ ప్లేన్ చాలా ఖరీదుగా మారింది. ఇప్పుడు దీని వాల్యూ ఇంకా పెరిగిపోయింది. Number 2, Airbus Beluga XL. Friends, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఏరోప్లేన్ అవుతుంది. ఈ ప్లేన్లో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఎయిర్ బస్ డిజైన్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే బరువు కూడా చాలా అధికం. ఈ ప్లేన్ గాల్లోకి ఎగిరినప్పుడు చూడ్డానికి ఒక పెద్ద వేల్ గాల్లోకి ఎగిరినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే దీని డిజైన్ వేల్ ఫిష్ లాగా ఉంటుంది. ఈ విమానం ఆకాశంలో చాలా పెద్దగా కనిపిస్తుంది. అంతేకాదు, ఇది దాదాపుగా 47,000 కేజీల బరువును మోస్తూ గాల్లో ప్రయాణం చేయగలుగుతుంది. దీని రెక్కలు కూడా చాలా విశాలంగా ఉంటాయి. ఈ రెక్కలు దాదాపు 147 అడుగుల పొడవు ఉంటాయి. ఈ విమానం యొక్క ఎత్తు 57 అడుగుల 7 ఇంచులు ఉంటుంది. ఈ ప్లేన్ దాదాపుగా 28,000 అడుగుల ఎత్తులో ఎగురుతుంది. ప్రయాణికులను ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి తీసుకెళ్లడానికి ఈ ప్లేన్ని తయారు చేయలేదు. పెద్ద పెద్ద గూడ్స్ని ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి చేరవేయడానికి మాత్రమే ఈ ప్లేన్ని తయారు చేశారు. దీన్ని చాలా రకాలుగా కూడా వాడతారు. Like Airbus Beluga, aerospace transport, military, navy లాంటి ఎన్నో ఫీల్డ్స్లో ఈ ప్లేన్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ప్లేన్స్లో 40 టన్నుల వరకు గూడ్స్ని లోడ్ చేస్తే ఇది దాదాపు 2700 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. అదే దీంట్లో 26 టన్నుల బరువున్న గూడ్స్ని లోడ్ చేస్తే గనక దాదాపుగా 4000 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ఎయిర్ బస్ బెలుగా ఎక్సెల్ యొక్క ఫ్యూల్ కెపాసిటీ 6303 US gallons. ఈ ప్లేన్ని 2009లో తయారు చేశారు. కానీ సేఫ్టీని పరిగణలోకి తీసుకుని 200 కంటే ఎక్కువ సార్లు దీన్ని టెస్ట్ చేశారు. అందువల్ల ఎయిర్ బస్ బెలుగా ఎక్సెల్ని 2020లో లాంచ్ చేశారు. అప్పటి నుంచి ఇది వాడుకలోకి వచ్చింది. Number 3, strato launch. Friends, మీరు ఇప్పటి వరకు ఇలాంటి ఏరోప్లేన్ను చూసుండరు. ఈ ఏరోప్లేన్ని చూసిన తర్వాత అసలు ఈ ఏరోప్లేన్ని ఎందుకు తయారు చేశారనే డౌట్ మీకు వస్తుంది. ఈ ఏరోప్లేన్ని high altitude air launch operations like rocket launch, satellite launches కోసం ఈ ఎయిర్ క్రాఫ్ట్ని వాడతారు. అంతేకాకుండా ఈ ఏరోప్లేన్ రెక్కలు చాలా చాలా పొడవుగా ఉంటాయి. వీటి పొడవు 394 అడుగులు. ఈ వింగ్స్ ఎంత పొడవు ఉంటాయంటే ఒక ఫుట్బాల్ మైదానం అంతా ఉంటాయని చెప్పొచ్చు. ఈ ఏరోప్లేన్ ఏ రాకెట్నైనా ఎయిర్ క్రాఫ్ట్నైనా 35,000 అడుగుల పైకి తీసుకెళ్లగలదు. ఈ ఎయిర్ క్రాఫ్ట్ను 2009లో తయారు చేశారు. కానీ ఏప్రిల్ 2021 తరువాతే రాకెట్ లాంచెస్కి సిద్ధం చేశారు. నంబర్ 4, ఆంటోనోవ్ 225 మరియా. ఈ కార్గో ప్లేన్ని ప్రపంచంలోని అత్యంత భారీ ఆకారం ఉన్న విమానంగా చెప్పుకుంటారు. 1980లో ఉక్రెయిన్లో దీన్ని తయారు చేశారు. అప్పుడు ఈ ప్లేన్కి మిరియా అని పేరు పెట్టారు. ఈ పదానికి ఉక్రెయిన్ భాషలో అర్థం డ్రీమ్ అని, అంటే కల అని అర్థం. ఈ ఏరోప్లేన్ దాదాపు 290 ఫీట్ల వరకు పొడవు ఉంటుంది. అంటే దాదాపు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంతా ఉంటుంది. ఈ ఏరోప్లేన్కి 6 టర్బో జెట్ ఇంజన్స్ తగిలించారు. ఈ ఏరోప్లేన్ వెనకాల 28 టైర్లు, ముందర 4 టైర్లు ఉంటాయి. దీన్ని తయారు చేశాక ఎన్నో విధాలుగా టెస్ట్ చేశారు. ఆ తర్వాత 1985లో దీన్ని వాడుకలోకి తీసుకొచ్చారు. 1988లో మొదటిసారిగా ఇది గాల్లోకి ఎగిరింది. ఇది కూడా ఒక కార్గో ప్లేన్. దీనిలో కూడా గూడ్స్ని లోడ్ చేసి పంపిస్తూ ఉంటారు. కోవిడ్ పాండమిక్లో ఈ ప్లేన్ ప్రజలకి ఎంతగానో సహాయం చేసింది. ఆ సమయంలో ఈ ప్లేన్లో మెడిసిన్స్, ప్రజలకు అవసరమైన వాటిని సప్లై చేశారు. కోవిడ్ లాంటి ఆపద సమయంలో ఈ ప్లేన్ చాలా ఉపయోగపడింది. ఒకేసారి ఎక్కువ సామాన్లు నింపి దుర్ఘటన జరిపిన ప్రదేశానికి ఈ ప్లేన్ ద్వారా చేరవేసేవారు. ఈ ఆంటోనోవ్ 225 మ్రియా విమానం పూర్తి ప్రపంచంలో కేవలం ఒక్కటి మాత్రమే ఉంది. దీని బరువు దాదాపు 710 టన్నులు ఉంటుంది. Number 5, Boeing 747 dream lifter. ఈ విశాలమైన ప్లేన్ని 2000 సంవత్సరంలో బోయింగ్ కంపెనీ తయారు చేసింది. ఈ ఏరోప్లేన్ ఎంత పెద్దగా ఉంటుందంటే దీంట్లో 2 నుండి 3 సాధారణ ప్లేన్స్ని సింపుల్గా తీసుకెళ్లొచ్చు. ఈ ప్లేన్ని పెద్ద పెద్ద గూడ్స్ని తీసుకెళ్లడానికి వాడతారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కార్గో లోడర్ ప్లేన్ అని చెప్పొచ్చు. ఈ ప్లేన్ దాదాపుగా 13,450 కిలోమీటర్ల దూరాన్ని వేగంగా ప్రయాణించగలదు. ఈ స్పీడ్ వల్ల ప్లేన్కి చాలా మంచి పేరుంది. Number 6, Airbus A340-300. ఈ ప్లేన్ ఆకారంలో చాలా పెద్దగా ఉంటుంది. 1993లో దీన్ని లాంచ్ చేశారు.
ఈ ప్లేన్ దాదాపు 1,30,000 కేజీల బరువు ఉంటుంది. ఇంత ఎక్కువ బరువు ఉన్నప్పటికీ ఎక్కువ మొత్తంలో ప్యాసింజర్స్ని ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి తీసుకువెళ్ళగలుగుతుంది. దీంట్లో దాదాపుగా 292 మంది ప్యాసింజర్స్ ట్రావెల్ చేయవచ్చు. ఎకనామిక్ క్లాస్లో 267 మంది ప్యాసింజర్స్ మరియు ఫస్ట్ క్లాస్లో 28 మంది ప్యాసింజర్స్ కూర్చునే అవకాశం ఉంటుంది. ఈ ప్లేన్ దాదాపు 209 అడుగుల పొడవు ఉంటుంది. దీని రెక్కలు కూడా 198 అడుగుల పొడవు ఉంటాయి. మిగతా ప్లేన్స్తో కంపేర్ చేస్తే దీనిలో చాలా ప్రత్యేకతలున్నాయి. ఇది గంటకు 568 కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలదు. Number 7, B-52 Stratofortress. Friends, ఈ ప్లేన్ని 1950 నుంచి అమెరికా ఎయిర్ ఫోర్స్ B-52 అనే కంపెనీ ఉపయోగిస్తూ వస్తోంది. ఇది ఒక బాంబర్ ప్లేన్. దీని వేగం చాలా ఎక్కువ. అలాగే ఈ ప్లేన్ 14,080 కిలోమీటర్ల వరకు ట్రావెల్ చేయగలదు. దీని అర్థం ఏంటంటే ఒకవేళ ఫ్యూచర్లో యుద్ధం వస్తే గనక ఈ ప్లేన్ ద్వారా అమెరికా ప్రపంచంలోని ఏ మూలకైనా చేరుకోగలదు. ఇది ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి బాంబ్స్ వేయగలదు. ఈ బాంబర్ ప్లేన్ ద్వారా న్యూక్లియర్ బాంబ్స్ కూడా వేయొచ్చు. ఇది సైజులో పెద్దగా ఉండడం వల్ల 3200 కేజీల ఆయుధాలను ఇట్టే తనతో పాటు ఎగరేసుకుపోగలదు. ఈ ప్లేన్లో ఎక్కువ మంది కూర్చోలేరు. కేవలం 5 మాత్రమే కూర్చొని ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. ఈ ప్లేన్ 5000 అడుగుల ఎత్తు వరకు ఎగరగలదు. Number 8, Airbus A340-500. Friends, ఈ ఎయిర్ బస్ ప్లేన్ని 2006లో లాంచ్ చేశారు. ఇది సైజులో చాలా చాలా పెద్దది. దీని యొక్క సింగిల్ క్లాస్లో 203 మంది ప్రయాణికులు కూర్చోవచ్చు. డబుల్ క్లాస్లో 331 మంది ప్రయాణికులు కూర్చొని ప్రయాణించవచ్చు. ఈ ప్లేన్ పెద్దది మాత్రమే కాదు, చాలా పొడవైంది కూడా. దీని పొడవు దాదాపు 223 అడుగులు ఉంటుంది. దీని సైజ్ చాలా పెద్దది. సో ఈ ఏరోప్లేన్ కొన్ని వేల కిలోమీటర్ల దూరాన్ని చాలా సింపుల్గా ట్రావెల్ చేయగలుగుతుంది. వేరే ప్లేన్స్తో కంపేర్ చేస్తే దీంట్లో మంచి ఫీచర్స్ లేనప్పటికీ ప్రజలు దీన్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. అందుకు కారణం గుడ్ సర్వీస్ అండ్ కంఫర్ట్. ఎవరైనా దీంట్లో ప్రయాణం చేస్తే తమ బెస్ట్ సర్వీస్తో ఫిదా అయిపోయేలా చేస్తుంది ఈ ఏరోప్లేన్లో. అందుకే చాలా మంది ప్రయాణం చేయాలని అనుకుంటారు. ఫ్రెండ్స్, ఇది విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.